యూట్యూబర్ల పైత్యం రోజు రోజుకి పెరిగిపోతోంది. జనం వ్యక్తిగత జీవితాల్లోకి తొంగి చూస్తున్నారు. మహిళల బెడ్రూమ్ వార్తల్ని బజారుకెక్కిస్తున్నారు. రేటింగ్ల కోసం అడ్డమైన ఫిట్టింగ్లు పెడుతున్నారు. 4 లైక్ల కోసం మైక్ల ముందు ఇష్టం వచ్చినట్టు మొరుగుతున్నారు. పర్సనల్ లైఫ్ గురించి పరేషాన్ అయ్యేలా వార్తలు రాస్తున్నారు. ఒకరినొకరు తిట్టుకుంటున్నారు, కొట్టుకుంటున్నారు, ఆఖరికి దెబ్బలు కూడా తింటున్నారు.
నాకు నచ్చింది చెప్తాను వినండి అంటూ ఏదంటే అది వాగితే ఊరుకునేది లేదు అని వార్నింగ్ ఇస్తున్నారు ఈ మహిళలు. మహిళల మీద అసభ్యకర వ్యాఖ్యలు చేసినందుకే ఇదిగో ఇలా అంటున్నారు మహిళలు. పేరు గిరీష్, ఊరు హైదరాబాద్. చిత్రగుప్త్ అనే యూట్యూబ్ ఛానల్ నడుపుతున్నాడు. ఉన్నట్టుండి హఠాత్తుగా ఒకరోజు ఛానల్పై దాడి, ధ్వంసం. మరో 2 రోజుల తేడాతో మహిళలపై అసభ్యంగా మాట్లాడాడంటూ ఈసారి ఇంటిపై దాడి. గుంపులుగా వచ్చిన మహిళలు తీవ్రంగా కొట్టడమే కాకుండా చెప్పుల దండ కూడా వేశారు. రాత్రి 11 గంటల ప్రాంతంలో యూట్యూబర్ ఇంట్లోకి గుంపులుగా మహిళలు, ఎదురు తిరిగిన ఇంట్లోని మహిళలు కారం పొడితో దాడి, ఆ తర్వాత బెడ్రూమ్ తలుపులు పగలగొట్టి మరీ గిరీష్పై దాడి. ఇకపై తమ గురించి అసభ్యంగా ఛానల్లో మాట్లాడితే ఇదే గతంటూ హెచ్చరించి దాడి చేసిన మహిళలు. ఇక సినిమా వాళ్లకు ఈ కష్టాలు తప్పడం లేదు. యూట్యూబర్లు అడ్డగోలు రివ్యూలిచ్చి తమ సినిమాలు ఆడకుండా దెబ్బతీస్తున్నారని ఎప్పటి నుంచో టాలీవుడ్ నిర్మాతలు వాపోతున్నారు. లేటెస్ట్ గా యూట్యూబర్లపై మండిపడ్డారు నిర్మాత సూర్యదేవర నాగవంశీ. తన మ్యాడ్ స్క్వేర్ సినిమా గురించి నెగిటివ్ ప్రచారం చేసిన వారిపై ఆయన ఆగ్రహం వ్యక్తం చేశారు. సినిమా హిట్ టాక్ తెచ్చుకున్నప్పుడు దాన్ని ఎందుకు ప్రోత్సహించరని యూట్యూబర్లను ప్రశ్నించారు. నేను ఇంటర్వ్యూలు ఇస్తేనే మీ యూట్యూబ్ ఛానళ్లు పనిచేస్తున్నాయి, మేము ప్రకటనలు ఇస్తేనే మీ సైట్స్ పనిచేస్తాయి, దమ్ముంటే నా సినిమాలు బ్యాన్ చేసి చూపించండి అంటూ యూట్యూబర్లకు ఓ రేంజ్లో వార్నింగ్ ఇచ్చారు నాగవంశీ.
ఇది సినిమా ఇండస్ట్రీ, మీరు నేను కోఎగ్జిస్ట్ అవ్వాలి. నేను సినిమాలు రిలీజ్ చేసి హిట్ అయ్యి నేను సినిమా తీస్తేనే మీ వెబ్సైట్ రన్ అవుతుంది, నేను యూట్యూబ్ ఇంటర్వ్యూ ఇస్తేనే మీ యూట్యూబ్ ఛానల్స్ రన్ అవుతాయి. మీ ఇండస్ట్రీలో మేము యాడ్ ఇస్తేనే మీ వెబ్సైట్ రన్ అవుతుంది. అంతేగాని సినిమాని చంపేయడానికి ట్రై చేయమాకండి. మీ రివ్యూలు మేమే కాదల్లా, ఆ రోజు రివ్యూలు వచ్చిన తర్వాత నేను ప్రెస్ మీట్ పెట్టా, కానీ రివ్యూల గురించి ఏం కామెంట్ చేయాల. నేను ఇప్పుడు రివ్యూ గురించి కామెంట్ చేయాలి, మీ ఒపీనియన్ మీ ఇష్టం. కానీ సినిమా ఆడుతున్న తర్వాత కూడా సినిమా ఎందుకు ఆడుతుందని అనాలిసిస్ మీరు ఇవ్వాల్సిన అవసరం లేదు. మీ జడ్జ్మెంట్ జనాలకు అక్కర్లా, జనం ఆల్రెడీ జడ్జ్ చేసేసే జనం చూస్తున్నారు దాన్ని. ఆ జడ్జ్మెంట్లు చేసి సినిమాల గురించి సినిమాలు డిస్ట్రాయ్ చేయడానికి ట్రై చేయమాకండి. సినిమాలు ఆడితేనే మీరు ఉంటారు, లేకపోతే వెబ్సైట్ మూసి ఇంటికి రావాల్సి వస్తుంది అందరూ. అది గుర్తుపెట్టుకుని బిహేవ్ చేయండి నెక్స్ట్ టైం నుంచి. మీకు అంతగా మా మీద పగుంటే దమ్ముంటే మానిపారేయండి, బ్యాన్ చేయండి. ఇప్పుడు నేను ఇంత కామెంట్ చేశాను కదా, నా సినిమాలు బ్యాన్ చేయండి, నా సినిమా ఆర్టికల్స్ రాయకండి, నా దగ్గర యాడ్ తీసుకోకండి, నా సినిమాలు రివ్యూ రాయకండి, చూద్దాం రాసు చూసుకోండి, నాకేం అవసరంలా.
యూట్యూబ్ ఛానళ్ల పేరుతో వేధింపులు ఎక్కువైపోయాయని, జర్నలిస్టుల ముసుగులో రెచ్చిపోతున్న కొందరు యూట్యూబర్లకు తాట తీస్తామని ఈ మధ్య వార్నింగ్ ఇచ్చారు తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి.
ఎవడు పడితే వాడు ఏదో ఒక ట్యూబ్ పెట్టుకొని మమ్మల్ని ఇష్టారాజ్యంగా అధ్యక్ష, ప్రజా జీవితంలో ఉన్నాం కాబట్టి నిజంగా ఓపిక పడుతున్నాం అధ్యక్ష. రక్తం మరుగుతుంది. ఏంది భాష అది అధ్యక్ష? కుటుంబ సభ్యులను అంతేసి మాటలు అంటుంటే అసలు మీరు మనుషులా అని నేను వాళ్ళని అడగదలుచుకున్నా అధ్యక్ష. ఏ సంస్కృతిలో ఉన్నారని నేను అడుగుతున్నా అధ్యక్ష.
తోడుకలు తీస్తే అధ్యక్ష, ముఖ్యమంత్రిగా చెప్తున్న ఒక్కనొక్కని బట్టలు ఇప్పదీసి రోడ్డు మీద తిప్పిస్తా అధ్యక్ష.
యూట్యూబర్ అయినా ఏ ట్యూబర్ అయినా పరిధిలో ఉండాలని, లేకపోతే బడిత పూజ తప్పదని సీఎం రేవంత్ రెడ్డి కూడా సూచిస్తున్నారు. సో యూట్యూబ్ ముసుగులో రెచ్చిపోతే అటు చట్టం చేతిలో ఇటు జనం చేతిలో భంగపాటు తప్పదు. ఈ దాడికి సంబంధించి 45 మందిపై కేసు నమోదు చేశారు రాజేంద్రనగర్ పోలీసులు. బీజేపీ కార్యకర్తలపై BNS 121(1) read with 3/5 case నమోదైంది. ఇప్పటి వరకు 5 మహిళలను అరెస్టు చేసి రిమాండ్కు తరలించారు. మిగతా 40 మంది కోసం గాలిస్తున్నారు. గీతాంజలి సినిమాలోని నందికొండ వాగుల్లో పాటని వక్రీకరించి పాడాడని గిరీష్ పై బీజేపీ శ్రేణులు ఆరోపిస్తున్నాయి.